హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. Welcome to my YouTube channel అండి, EthnoBotany. సో ఎథ్నో అంటే పురాతన మరియు ఆదివాసులు గిరిజనులు ఉపయోగించినటువంటి మొక్కలు, కూరగాయలు, అలాగే అనేక ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కల గురించి, అలాగే సువాసన భరితమైనటువంటి మొక్కల గురించి కూడా నా ఛానల్ అండి. అయితే ఒక మంచి మొక్క కోసము, ఫ్లవర్ కోసం పరిచయం చేయబోతున్నామండి. అయితే నాతో పాటు లిపిను అండ్ ప్రవీణ్ ఉన్నారు. సో ఈ మల్లె మొక్క అంటారు కామన్ నేమ్ ఇది, జాస్మిన్ ఇండికమ్. ఇది ఏ కుటుంబం, ఏ జాతి అంటే ఇది ఆలివ్ ఒలకేసి ఫ్యామిలీ చెందినటువంటి కుటుంబానికి చెందినటువంటి మంచి సువాసన భరితమైనటువంటి మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క అండి. అయితే ఈరోజు మంచి మల్లె పువ్వుల గురించి, మల్లె తీగ గురించి ఏ విధంగా అంటే భూమి మీద దగ్గరగా ఉన్నటువంటి శాఖలు కలిగినటువంటి ఒక మల్లె మొక్క అండి. చూసారా, ఇది శాఖలుగా కలిగినటువంటి, భూమి మీద శాఖలుగా కలిగి ఉన్నటువంటి వివిధ శాఖలు ఉన్నాయి కాబట్టి వీటిని ఏమంటారంటే పొదలు అంటారు. ఏం ప్రవీణ్, ఏం లిపిన్, ఏమంటారు?
పొదలు.
పొదలు అంటారు. ఈ పొదల్లో మంచి మల్లె పువ్వులు పూస్తున్నాయి కదండి, ఎంతో చక్కగా ఉన్నాయి. కాబట్టి మేము ఒక్కొక్కటి ఎలా తెంపాలో కూడా టెక్నిక్ చెప్పి వీటి ఆయుర్వేద ఎథ్నో మెడిసిన్ పరంగా ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో చెప్పబోతున్నామండి. అయితే ఏ మల్లె పువ్వు అంటే గుండు మల్లె. ఏ మల్లె?
గుండు మల్లె.
గుండు మల్లె. పాట రూపంలో చాలా ఉన్నాయండి ఈ మల్లె పువ్వుల కోసం అండి. సో అనేక పాటలు కవులు కూడా రాశారు. ఇది ఏ విధంగా సువాసన భరితంగా ఉందో ఒకసారి తెంపండి ఒక్కొక్కటి, మీరు ఏ విధంగా కోయాలో. ఇది సమ్మర్లో పూస్తాయి. ప్రవీణ్ తెంపు నువ్వు కూడా. ఇవి ఎప్పుడు పూస్తాయి అంటే సమ్మర్లో. సమ్మర్ చాలా చక్కటి పువ్వులు ఉన్నాయి కదా, ఇదిగో. సో ఒకసారి చూడండి. ఇప్పుడు స్మెల్ చూస్తామండి. ఇదిగో వీటిని గుండు మల్లె అంటారు ఏమండి. సో గుండు మల్లె ఈ పువ్వులు ఇది చూసారా? ఒకసారి స్మెల్ చూడండి, ఒకసారి చూపించు అటువైపు కూడా. సో ఎథ్నో మెడిసిన్ పరంగా ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ మల్లె పువ్వులు చూసారా ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉపయోగాలు తెలుసుకుందామండి. ఒకసారి స్మెల్ చూసాము, ఎంతో సువాసన భరితంగా హాయిగా బాధల నుంచి విముక్తి పొందవచ్చు. అలాగే వీటి కోసం లాభాలు కొన్ని చెప్తామండి. సో ఇవి ఎథ్నో మెడిసిన్ పరంగా చెప్పుకున్నట్లయితే కొన్ని చెప్తాం చూసుకోండి ప్రాక్టికల్గా. కళ్ళు ఏదైనా ప్రశాంతత, నిద్ర లేకపోయినా, ఏదైనా ఏమైనా అంటే ఏమైనా కళ్ళు ప్రశాంతంగా లేనప్పుడు ఇదిగో చూసారా, ఒకసారి పెట్టుకోండి ఇలాగా కళ్ళకు. ఇలా పెట్టుకున్నట్లయితే ఎంతో చల్లదనాన్ని ఇస్తుంది. సో ఈ కళ్ళు ఎంతో చల్లదనాన్ని ఇస్తుంది, అంటే కళ్ళుకి ఎంతో చక్కగా ఉంది. తర్వాత ఇంకో అంటే స్ప్రే సెంట్ రూపంగా వాడతారు. అలాగే స్కిన్ డిసీజ్ అంటే చర్మ వ్యాధులకి ముఖానికి ఇలా రాసుకున్నట్లయితే చర్మ వ్యాధులు లాంటివి కొన్ని పోతాయి, అంటే ముఖంలో బ్లాక్ స్పాట్స్ కూడా పోతాయి. అలాగే ఫేస్ ప్యాక్ అదే వాడుకోవచ్చు. తర్వాత బ్లాక్ స్పాట్స్ పోతాయని చెప్పాము. తర్వాత ఈ ఫ్లవర్స్ కానీ తలలో సుండ్రైనట్లయితే ఎంతో ఉపయోగం అండి. అలాగే మార్కెట్లో ఎంతో డిమాండ్, పెళ్లిలో కావచ్చు, ఏదైనా పేరెంట్లో కావచ్చు, అనేక విధాలుగా వీటి పువ్వుల గురించి మంచి డిమాండ్ ఉందండి. చాలా మార్కెట్లో డిమాండ్. వీటిని సెంట్ రూపంగా తయారు చేస్తారని చెప్పాము. ఎంతో సువాసన భరితంగా ఉంటాయి. ఇది ఎథ్నో మెడిసిన్ పరంగా కూడా ఎంతో లాభదాయకం, ఎంతో యూజ్ చేస్తుంటాము. అయితే మంచి ఈరోజు జాస్మిన్ ఇండికం, గుండు మల్లె కోసం తెలుసుకున్నామండి. మల్లెలో చాలా రెండు మూడు రకాలు ఉన్నాయి. సన్నజాజి కావచ్చు, ఇలాగ ఉన్నాయి. అయితే ఈ రోజు అయితే మంచి ఇంట్రెస్ట్ అయిన గుండు మల్లె కోసం ఈ రోజు వివరంగా చెప్పాను. మరెన్నో వీడియోలు చూడాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే 10 మందికి లైక్, షేర్, కామెంట్ చేసి ఇతరులకు పంపించండి. ఓకే.
Okay. Okay.